హర హర మహాదేవ. దక్ష ప్రజాపతి గారు ఆ శివలింగాన్ని చూసి చాలా కోపంతో
దీన్నిక్కడ పెట్టిన వాళ్ళెవ్వరు? ఎవ్వరు? దీన్నిక్కడ పెట్టిన వాళ్ళెవరో నాకు తెలియాలి, తెలియాలి.
నేనే నాన్నగారు.
సతీ, నువ్వా? మా కుమార్తె ఇలా చేసి ఉండదు. ఇది నిజం కాదని చెప్పమ్మా. నేను నీకు నేర్పించిన విద్య, నేర్పించిన సంస్కారం నువ్వు తృణీకరించడం అనేది ఎన్నటికీ జరగదు. నిస్సందేహంగా నిన్నెవరో దారి తప్పించారు. ఆ పని చేసిందెవరు సతీ? నీ మనసులో ఇలాంటి నీచమైన భావాలు పుట్టించి నిన్ను తప్పుదారి పట్టించి విశ్వాసఘాతానికి పురికొల్పిందెవరు చెప్పు
అని దక్ష ప్రజాపతి గారు సతీదేవిని కోప్పడుతూ ఉండగా అక్కడికి దధీచి మహర్షి గారు వస్తారు. అప్పుడు ప్రజాపతి మహర్షితో ఇలా అంటాడు.
నీకు నాకు మధ్య గీసి ఉంచిన సరిహద్దు రేఖని ఇంతవరకు మీరు దాటలేదు. అది మీకు మా మీద గల గౌరవాన్ని, అభిమానాన్ని చాటి చెబుతోంది. దధీచి మహర్షి భావించి ఉంటే నేను అంతకంటే ఎక్కువ సంతోషించేవాణ్ణి. కానీ మీరు మా కుమార్తెను భ్రమలో పడవేసి మీ నీచమైన ఆలోచనల్ని బయట పెట్టు.
అందుకే మీరు దేవాధిదేవుడైన ఆ మహాశివుని పూజని తిరస్కరిస్తున్నారు.
మీరు చెప్పే ఆ శివుడు నా తండ్రి అయిన బ్రహ్మదేవుడికి పూజింపబడే అర్హత ఉండదంటూ శాపం పెట్టాడు.
మీరు మరిచిపోయినట్టున్నారు. మహాశివుడు పెట్టిన ఆ శాపాన్ని తమ తండ్రి బ్రహ్మదేవుడు కూడా ఎంతో వినయంతో స్వీకరించారు కదా.
మీకెలా తెలుస్తుందిలేండి, తండ్రికి అవమానం జరిగితే సంతానం ఎలా కుమిలిపోతుందో. గుండెల్లో అవమానపు భారాన్ని మోసుకుంటూ బతకడం చాలా కష్టం.
మీరు పగ సాధించడానికి మహాదేవుడైన ఆ మహాశివుని దైవత్వాన్నే తిరస్కరిస్తున్నారా? మహాశివుణ్ణి పూజింపబడకుండా చేయడానికి మీరు ఎందుకింత శ్రమ పడుతున్నారు?
అయినా మీ శివుణ్ణి పూజించడానికి ఏముందని దధీచి? తప్పు నాదే సతి, తప్పంతా నాదే. నేను నీకు ఆ శివుడి గురించి చెప్పకపోవడం పెద్ద తప్పే. ఆ శివుడెవరో నీకు తెలియజేయాల్సిన సమయం ఇప్పుడు ఆసన్నమయ్యింది. వసిస్తుంటాడు, మత్తులో మునిగి తేలుతాడు, భూత ప్రేత అఘోరాలతో కలిసి నిత్యం సంచరిస్తుంటాడు. అలాంటి ఒక జీవిని ఎవరైనా దేవుడని ఎలా ఒప్పుకుంటారు?
అయితే ఒక్క విషయం చెప్పండి ప్రజాపతి, అఘోరాలతో ఉండే శివుడంటే మీ విష్ణువుకి అంత ఇష్టం ఎందుకో చెప్పగలరా? ఆ శివుడు లేకుండా ఈ విష్ణువు ఆలయ ప్రవేశమే చేయనన్నాడే. మహిమల ప్రస్తావన పూర్తిగా వ్యర్థం.
భక్తి సభ్యతే లేని ఆ శివుణ్ణి పూజించే వారికి భక్తి అనే మాటకి అర్థం తెలుసా?
శివ సాయుధ్యం పొందడానికి అత్యంత సులభ మార్గం భక్తి ఒక్కటే. అది మీరు ప్రత్యక్షంగా చూడదలుచుకున్నారా? ఎలాంటి నియమాలు, ఏ యాగాలు, ఏ విధి విధానాలు కానీ అవసరం లేదు. శివుడు కేవలం ఒక బిల్వపత్రం అర్పిస్తే చాలు, పరుగున వచ్చేస్తాడు.
బిల్వపత్రం తీసుకురండి, రమ్మను వాణ్ణి. అందరికీ తెలిసి రావాలి అది వాళ్ళ భ్రమని, వీళ్ళంతా దేవుడు అనుకునే వాడికి ఎలాంటి శక్తి లేదని. పిలు.
స్వచ్ఛమైన మనస్సుతో ఆయన ధ్యానించ, ఆయన తప్పకుండా వస్తాడు.
ఇప్పుడు సతీదేవి ఏం చేస్తుంది, అక్కడ ఏం జరుగుతుంది అనే విషయం గురించి మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. హర హర మహాదేవ. Please subscribe my channel. Thank you. Like, subscribe.